రామరాజు అయితే ధీరజ్ని కొడుతూ ఉంటాడు. అలా కొట్టగానే మామయ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అలా పిలవగానే చందు వీలైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు ఇలా మీ అబ్బాయిని ఇలా పోలీసులు అరెస్ట్ చేస్తారని అనుకోలేదు, ఇలా ఎందుకు జరిగింది అని అయితే భాగ్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ వద్దు, లోపల బయటకు పదండి అని అయితే తోసేస్తూ ఉంటారు పోలీసులు. ఇక అందరూ ఇలా బయటకు వచ్చేసరికి నేనైతే మీ అబ్బాయిని పోలీసులు అరెస్ట్ చేసేసరికి నేను ఒకటైతే ఆలోచించానండి అని చెప్పేసి అయితే భాగ్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు వేదవతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మీ అబ్బాయిని ఇలా పోలీసులు అరెస్ట్ చేయడం చూస్తే నాకేదో ఎందుకో నా కూతురుకి మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి నా కూతురు గొంతు కొయ్యాలనిపించలేదు అని అయితే అంటూ ఉంటుంది. వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ సాగర్ వాళ్ళు కూడా షాక్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక భాగ్యలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, మీకు నమస్కారం అండి, మీరు వద్దు మీ సంబంధము వద్దు అని చెప్పేసి అలా చెప్పేసి అక్కడి నుంచి అయితే భాగ్యలక్ష్మి వాళ్ళ ఆయన తీసుకొని అయితే శ్రీవల్లిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చందు చాలా బాధపడుతూ ఉంటాడు. చెల్లెమ్మ చెల్లెమ్మ అని రామరాజు అంత ఆపినా సరే భాగ్యలక్ష్మి వెళ్ళిపోయేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు.